Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చేసాము. ఈ రోజు ట్రెండింగ్ కలెక్షన్ మంచిగా అసలు ఫస్ట్ చూడండి డిజైన్ ఎంత బాగుందో, నేటివిటీ ఆర్ట్.
అన్ని డిజైనర్స్, ఓన్లీ డిజైనర్ పీసులే.
ఆహా ఓకే, సో అన్ని డిజైనర్ అటండి. అసలు ఫస్ట్దే నేను అనుకున్నా కాదు, ప్రతిదీ డిజైనర్లో ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ అండి, అదిగో సో బ్లౌజ్ వస్తుంది చక్కగా డోలా క్రేప్ సారీ కలెక్షన్, డోలా క్రేప్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. అగో ఆల్ ఓవర్ అంతా కూడా మీకు నేటివిటీ డిజైన్, మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ అనమాట. కాకపోతే కట్ కాన్సెప్ట్, సో కట్ బేస్లో రేట్ అయితే నిజంగా సూపర్ అండి, నూట పంతొమ్మిది. సో మంచి ఆఫర్ ప్రైస్, పక్కాగా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. మ్యాక్స్ ఎయిటీ పర్సెంట్ వరకు మనకి కుర్చీలో జాయింటే ఉన్నది.
మొత్తం కుర్చీలే మేడం, మ్యాక్సిమం కుర్చీలు వస్తుంది.
ఓకే
ఎక్కడన్నా ఒకటి రెండు పీసులు సైడ్కి వస్తాయి అంతే, మ్యాక్సిమం కుర్చీలు.
ఓకే అంతే. సో చూడండి బ్లౌజ్, పళ్ళు అండ్ ఆల్ ఓవర్. అసలు భలే ఉన్నది తెలుసా. నూట పంతొమ్మిది రూపాయలు ఏమొస్తుంది చెప్పండి. అలాంటిది ఫైవ్ అండ్ హాఫ్ అయితే కన్ఫర్మ్, సిక్స్ అయినా రావచ్చు కానీ ఫైవ్ అండ్ హాఫ్ అయితే కన్ఫర్మ్ అని అయితే చెప్పేస్తున్నారు అనమాట. సో ఇలా అయితే చూసుకోవచ్చు మీకు చక్కగా వన్ కట్, సింగిల్ కట్ డోలా క్రేప్ సారీ కలెక్షన్. ఆహా, అగో చెప్పారు కదా ప్రతిదీ డిజైనర్ అని, అసలు నిజంగా అలానే ఉందండి డిజైనర్ బేస్.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు,
అదిగో బోర్డర్ లాగా చక్కగా డిజైనర్. ఈ ఒక్క చీరకనే కాదు, మళ్ళీ ఒక రెండు మూడు వేసుకోవచ్చు. ఆ పింక్కి, ఆ బ్లూకి, వైట్ ఏ సారీకైనా బ్లౌజ్ వేసుకోవచ్చు అనమాట, బ్లాక్.
బ్లాక్ అని సెట్ అవుతుంది
సో అట్లా చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజులు కూడా ఉన్నాయి. షైనింగ్ కూడా చూసుకోవచ్చు ప్రతి దానికి. అదిగో బ్లౌజ్, ఓకేనా. సో మస్ట్ అండ్ చూడండి, కన్ఫర్మ్గా మీకు బ్లౌజ్ కూడా అయితే వస్తుంది ప్రతి సారీకి. పళ్ళు డిజైన్ కూడా అయితే హైలైట్ చేసాం. ఇందాక మనం వైన్ కలర్ చూసాం కదా, సో అందులోనే మనకి పెసర గ్రీన్ కలర్ అండి. ఇందులో మీకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది, కానీ ఇది వచ్చేసరికి మీకు పెసర గ్రీన్ కలర్ చెప్తున్నాను వినండి. ఓకే, అండ్ బ్లౌజ్, ప్రతిదీ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు వస్తుంది, జాయింట్.
విత్ బ్లౌజ్.
అందుకనే మనకి ఇంత తక్కువ ధరలో అయితే ఇస్తున్నారు. నూట పంతొమ్మిది. మంచి పింక్ కలర్. అదిగో మళ్ళీ దాని బ్లౌజ్ ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట, డాట్స్ లాగా. అదిగో ఓకే. సో ఇట్లా మనకి పళ్ళు డిజైన్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి
ఇది వచ్చేసి ఫుల్ కాన్సెప్ట్ వచ్చేసి six fifty full sari,
అప్పో సిక్స్ ఫిఫ్టీ వస్తుంది ఇదైతే. ఓకే,
ఓన్లీ డిజైనర్స్,
అసలు అదే ప్రతిదీ అలాగే ఉంది, చూసుకోవచ్చు. ఇది ఇది ఇంకొక different అండి,
design, మొత్తం డిజైనర్స్ ఇవన్నీ.
బాగుంది అసలు. స్పెషల్ కలెక్షన్ భలే ఉందండి. నూట పంతొమ్మిది. అది చూడండి, అది చెట్ల డిజైన్ అండ్ బ్లౌజ్ అది గోల్డ్ కలర్లో.
బ్లౌజ్ ప్రతిదీ పక్కా బ్లౌజ్ వస్తుంది.
డిఫరెంట్ థీమ్ కాన్సెప్ట్స్ ఉన్నట్టుంది ఇవాళ చూడండి ఒక్కొక్కటి. ఇది ఇదేమో మ్యాంగో బుటీ హైలైట్, ఆ డిజైన్ కూడా గ్రీన్ కలర్, మళ్ళీ కలర్.
బ్లౌజ్.
Okay, green.
అన్ని కలర్స్ మాకు
సో ఇలా షైనింగ్ డోలా క్రేప్ కట్ సారీస్
డోలా క్రేప్ కట్స్.
భలే ఉంది. నూట పంతొమ్మిది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. వీళ్ళే తక్కువ మార్జిన్తో అసలు ఇలాగ డిజైన్ డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. ఓకే, సో డాన్సర్ స్టైల్స్ వస్తుంది. అండ్ అదేమో మీకు blouse part and
Half and half అనుకుంటా మేడం, ఒక్క నిమిషం ఆగండి.
డిఫరెంట్గా ఉంది ఇది చూడండి. అదిగో ఓకే, డబల్ కలర్లో వచ్చింది.
Half and half, half and half కానీ
అదిగో చూడండి ఒకసారి చూపిస్తుంది. ఓకే, ఇదిగో అసలు ఎలా ఉందో చూడండి. స్కర్ట్ బోర్డర్ స్టైల్ అండి. మనకి అప్ టు నీ లెంత్ వరకు ఒక కలర్, చక్క డబల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి సింగిల్ కలర్ బ్లౌజ్ వచ్చి
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అసలు నూట పంతొమ్మిది రూపాయలకి సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మనకి డోలాలో అయితే ఇస్తున్నారు.
సింగిల్.
సో చూడండి, ఇట్లా అయితే మనకి మంచి మంచి కలంకారీ స్టైల్ అసలు భలే ఉంది కదా. హై మంచిగా ఫుల్ డిజైన్స్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇలా ప్రతి దానికి కూడా చక్కగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, డిజైనర్ డిజైన్స్ చూడండి. లీఫీ టెక్స్చర్లో అసలు భలే డిఫరెంట్గా డిజిటల్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. ఏదైనా నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. మంచి నవీ బ్లూ బేస్ మీద ఫుల్ మనకి లీఫీ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు విత్ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది మేడం,
అదే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
క్వాలిటీ బాగుంది అసలు.
మనకి కట్స్ అంటేనే హై క్వాలిటీ. అబ్బా ట్రీస్ రెండు వచ్చాయి చూసుకోండి, కానీ ఒక కలర్ ఒకటో కాదో నాకైతే డౌట్ ఉంది. కానీ ఏదైనా మీకు ఇంకా ఒకటే, మీకు సారీ కట్ సారీయే కాబట్టి సో మారుతుంది, చెట్లు మారి కలర్స్.
కలర్ తేడా ఉంది, కలర్ తేడా.
ఓకే, సో కలర్స్ అయితే డిఫరెంట్గా ఉందండి. ఓన్లీ నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది చూడండి ఇంకొక డిఫరెంట్ అనమాట. అసలు చాలా బాగుంది. Blue light and dark blue షేడ్లోనే మంచిగా లైన్స్ అయితే హైలైట్ చేశారు బాక్సెస్. అండ్ గ్యాప్ బోర్డర్ స్టైల్లోని బోర్డర్ బ్లౌజ్ పక్కాగా ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ కూడా వస్తున్నాయి, కానీ చెప్పడం అయితే ఐదున్నరే చెప్తున్నాం అనమాట.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండ్ బార్డర్ కూడా చూడండి, ప్లెయిన్ కలర్కి చక్కగా బార్డర్ అయితే హైలైట్ చేశారు.
లైట్
మ్యాక్స్ అయితే కుర్చీల్లోకే ఉన్నాయి, జాయింట్ భలే ఉన్నాయి చీరలు అయితే.
కుచ్చుల్లోకేనండి,
అదే కుర్చీల్లోకే ఉన్నాయండి. ఇదిగో అసలు ఎంత డిజైనర్గా ఉన్నాయి చూస్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్క కలెక్షన్.
కుచ్చుల్లోకే జాయింట్.
అండ్ బ్లౌజ్ ఈ చీరల బ్లౌజెస్ ఏంటంటే దీనికి మాత్రమే కాకుండా ఒక రెండు మూడు చీరల మీద వేసుకోవచ్చు అనమాట.
డిఫరెంట్ బ్లౌజ్ కూడా
అలా ఉన్నాయి కలర్స్ వైజ్ అయితే.
బ్లౌజ్లో అవుతాయి మేడం కాస్ట్ ఎక్కువ ముందు.
చక్కగా అలాంటిది మీకు బ్లౌజ్తో కలిపి నూట పంతొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు ట్రీస్లో.
అన్ని సన్న డిజైన్స్ చక్కగా.
చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అనమాట. ఇందాక గ్రీన్లో చూసాము, ఇప్పుడు రెడ్. ఇది గ్రీన్ షేడ్, ఇందాక వైన్, ఇప్పుడు స్నఫ్ కలర్ కాంబినేషన్ చాక్లెట్లోని బాగుంది. చిన్న చిన్న డాట్ డిజైన్ స్టైల్. ఇది ఇంకొక డిఫరెంట్ స్టైల్.
ఫోటోగ్రఫీ స్టైల్లో వచ్చింది, బాగుంది, డిఫరెంట్గా డిజిటల్ స్టైల్
బాటిక్ వాళ్ళకైతే
బాగుంది. బటిక్ వాళ్ళకి సూపర్ అసలు ఇవి, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఐడియాలజీ బట్టి అసలు డిఫరెంట్గా డిజైన్ చేస్తారు అది.
ఇస్తారు. వాళ్ళ టేస్ట్, వాళ్ళ ఆలోచన వేరు ఉంటుంది.
సో ఇప్పుడు మనకి ఇలా చూస్తే నూట పంతొమ్మిది ఇంత తక్కువ బడ్జెట్ అనుకుంటా, అది డిజైన్ చేయించాలి మూడు వేలు పెట్టినా మనకి వన్ మినిట్ సారీ కాన్సెప్ట్ కానీ అలా డిజైన్ చేయించుకోండి, బాగుంటాయి తక్కువ బడ్జెట్లో. అసలు చూడండి బ్లాక్లో ఎంత బాగుందో, దేనికి అదే హైలైట్ అండి అసలు. ఇగో వైట్, ఫస్ట్ మనం చూసింది వేరే కలర్, ఇది వచ్చేసరికి వైట్ కలర్ బాగుంది. వైట్కి చక్క triangle pattern design, three step border వస్తుంది, మంచిగా వల్లియా డిజైన్ స్టైల్. ఇగో మళ్ళీ బ్లౌజ్ కూడా ప్లెయిన్ లేకుండా ఇలా లైన్స్ ఇచ్చారు, చిన్న బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. నూట పంతొమ్మిది మాత్రమే. లెవెండర్ లవర్స్, ఇప్పుడు ట్రెండింగ్ లావెండర్ అసలు తెగ హల్చల్ చేస్తుంది ఏ కలెక్షన్లో అయినా. ఇదిగో చూడండి మంచిగా డిజైన్ కూడా అయితే హైలైట్ చేశారు, చాలా బాగుంది.
కూర్చోను.
నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. చాలా బాగుంది, మంచి light fancy colour green, apple green colour షేడ్లోనైతే వస్తుందన్నమాట. మీరు కావాలి అంటే ప్రశాంతంగా షాప్కి వచ్చేసేయండి. లేదు మేము ఇక్కడ లేమండి, అవుట్ ఆఫ్ స్టేషన్ అనుకుంటారా, జెన్యూన్గా తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి. సో చేసి నచ్చింది తీసి వెంటనే మనీ అయితే వేసేసండి. మనీ వేయకుండా హోల్డ్లో పెట్టడం అయితే జరగదు అనమాట. ఇది చూడండి అసలు ఎంత డిజైనర్గా ఉందో. Three steps, one two three step border కలెక్షన్ అటు.
అలా చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది. మీరు తీసుకున్నారు కదా వాటిని ఆపేస్తాం, వేరే వాళ్ళకి వెళ్దాం, మీరు తీసుకోరు, స్టాక్ ఆగిపోయింది నాకు.
ఓకే, సో అందుకనే అర్థం చేసుకోండి. హ్యాపీగా జెన్యున్గా తీసుకుంటానంటే వీడియో కాల్ చేసి పర్చేస్ చేయండి. లేదన్నా ఇక్కడే ఉన్నామంటారా, హ్యాపీగా రండి, షాప్ విజిట్ కూడా చేయొచ్చు. చెప్పాం కదా మన కొత్తపేటలో పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ నియర్ బై అండి. అసలు భలే ఉంటాయి కలెక్షన్ అయితే. సో ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ మనం షేర్ చేస్తూనే ఉన్నాము ఛానల్లోని. భలే ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి కట్ కాన్సెప్ట్లోని. So single cuts, double cut, frocks, three metres, దేనికి అదే సూపర్ అండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, అదే అంటున్నా అసలు షైనింగ్ అది కూడా సూపర్ అయితే ఉంది తెలుసా.
ఇది బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది.
సో కుర్చీల్లో జాయింట్ కాబట్టి తీసుకోండి.
ఎలాగైనా
అంటే డెఫినెట్గా ఇది మళ్ళీ మీకు బ్లౌజ్ వస్తుంది, ప్రతి చీరకి బ్లౌజ్ ఉంది. అదిగో అలా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు వస్తుంది.
ఏమి ఇచ్చాడు బ్లౌజు?
ఇగో ఈ ఈ ఈ కలర్ అలా వస్తుంది అసలు.
గ్రే కలర్ చక్కగా ఇచ్చాడు కాంబినేషన్.
అంటే మనకి నార్మల్గా ఈ కట్ సారీస్కి ఏంటంటే కొన్ని చోట్ల ఏవో కలిపేస్తారు, కానీ ఇక్కడ ఎగ్జాక్ట్ బ్లౌజ్ వస్తుంది ప్రతి చీరకు కూడా. మీరు స్టార్టింగ్ నుంచి వీడియో చూసినట్లయితే ఎగ్జాక్ట్ మంచి మ్యాచింగ్ బ్లౌజెస్ అయితే వస్తున్నాయి. ఇది చూడండి అసలు డోలా క్రేప్లో బార్డర్ లేకుండా మంచి డిజైనర్ బేస్లో అయితే వస్తున్నాయండి. వన్ మినిట్ సారీ వేస్ డిజైన్ చేసుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్ ఇవైతే నిజంగా. సో చాలా బాగుంది కలెక్షన్, అది కూడా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ట్రెండీ ట్రెండీ డిజైన్స్ అసలు. అలోవర్ అంతా ఒకటి, బ్లౌజ్ ఒకటి, బార్డర్ ఒకటి, సూపర్. ఇంకా So దేనికదే హైలైట్ అయితే ఉంది కలెక్షన్. నెక్స్ట్ మంచి fancy green colour combination with digital design అయితే హైలైట్ చేశారు. వావ్, ట్రీస్లో వన్ మోర్ అయితే ఉంది విత్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో చూసుకోండి, ఒకటే థీమ్లో ఫ్రాక్స్ కానీ ఏమైనా డిజైన్ చేయించుకుంటాను లేదా సారీస్ కట్టుకుంటా అంటే తీసుకోవచ్చు. కిట్టీస్కి ఇప్పుడు థీమ్ కిట్టీస్ అయ్యాయి కదా, అలా తక్కువ బడ్జెట్లో తీసుకుంటే మనకి హ్యాపీగా. అది చూడండి అసలు అదిగో ఇంకా ఒకటి చెప్పేలోపు మళ్ళీ ఇంకొక సారీ వస్తుంది అనమాట. భలే ఉన్నాయి నిజంగా. అదిగో పళ్ళు పాట సూపర్ అండి, అసలు చాలా బాగుంది.
శారీ మొత్తం ఇది బ్లౌజ్.
మళ్ళీ ఇగో బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ కూడా ప్లెయిన్ లేదు, సెల్ఫ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఇదిగో సో ఇట్లా బాందీ డిజైన్స్ కానీ వల్లి ఆర్ట్ స్టైల్లో వన్ మోర్. పింక్లో కూడా రెండు ఉన్నట్టున్నాయి ఏమో చూసుకోండి, చెప్పలేమా.
ఇంట్లో ఉన్నాయి ఉన్నాయి డబుల్ డబుల్ ఉన్నాయి డబుల్ ఉన్నాయి.
ఉన్నాయి, డబుల్ ఉన్నాయి.
ఇదిగోండి కలర్స్. ఇంకా ఇంతలో ఇది ఇది ఒక షేడ్ ఉంది,
ఓకే, ఇంకా లైట్ లెవెండర్ షేడ్లో వైలెట్ ఇలా light shade. So same pattern కానీ డిఫరెంట్ కలర్.
హాఫ్ అండ్ హాఫ్
ఇది half and half one more అండి. ఓకే, అసలు చాలా బాగుంది డిజిటల్లోని.
బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారు.
అదే దేనికదే హైలైట్గా ఉన్నాయండి వాళ్ళ కలెక్షన్ అయితే. డోలా క్రేప్, వావ్, ఇది చూడండి అసలు ఎంత బాగుందో.
అసలు ఆ రేటుకి ఏముంది మేడం, సరదాగా తీసుకోవచ్చు.
ప్లెయిన్ బ్లాక్కి ఇగో ఇలా డిజైన్. ఏమో బ్లాక్లు బ్లాక్లు వావ్ అంటే అక్కడ కబోర్డ్లో బ్లాక్లు పడుతున్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ పళ్ళు పట, ఓకే పళ్ళు వస్తుంది అది మొత్తం.
బ్లౌజ్ పళ్ళు పళ్ళు పంట
అండ్ బోర్డర్ అంత ఇలా వస్తుంది.
ఇదిగోండి
బ్లౌజ్ కూడా మనకి బోత్ సైడ్స్ బార్డర్ ఇచ్చారండి. అంటే అటు బాడీకి ఇటు హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు.
బాడీకి ఎలా వచ్చింది.
అసలు రాదా ఓన్లీ హ్యాండ్స్కి అయితే రెండు ఇదేగా అండి చేతికి ఈ ముక్క ఇలా.
ఇంకోటి
ఓకే అదేలేండి ఇట్లా. సో హ్యాండ్స్కి అయితే వస్తుంది అనమాట బార్డర్ అనేది. సో చాలా బాగుందండి, సూపర్ తెలుసా. ఇది కూడా మీకు ఓన్లీ నూట పంతొమ్మిది రూపాయలు, చాలా బాగుంది. అండ్ ప్లెయిన్ కాన్సెప్ట్లోని one more same pattern with pink colour combination అయితే వస్తుంది. ఇచ్చేయండి అసలు చాలా బాగుందండి. ఇది కూడా షైనింగ్, అది కూడా మంచి లెవెండర్ అండ్ ఇట్లా వస్తుంది, భలే ఉంది, డిఫరెంట్.
బ్లౌజ్
దాని బ్లౌజ్ ఒక్కటే పర్వ. అసలు ఈ ఫ్యాబ్రిక్ రావడమే ఆ కాస్ట్కి నిజంగా సూపర్ హ్యాట్స్ ఆఫ్ అనమాట. చూసుకోవచ్చు, డిఫరెంట్ స్టైల్ త్రీ పీసెస్ ఉన్నాయి. అసలు సూపర్ అండి, దేనికి అదే హైలైట్ అనమాట ఇవాళ కలెక్షన్ అయితే.
టైం ఉందా?
ఏదైనా తీసుకోవచ్చు.
కట్టదైనా వద్దా? ఉంది మేడం, మాట్లాడదాం.
సో చూడండి నిజంగా డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి. అతనే డైలమాలో ఉండిపోయారు అనమాట. కాస్ట్ ఇంత తక్కువ ప్రైస్లోనే అసలు.
నిజమే, వాస్తవం. లాస్ట్ నేనే ఆలోచనలో పడ్డా.
అదే చూడండి అసలు భలే ఉంది.
సూపర్ ఉంది సార్.
ఇలా జరీ బార్డర్స్ వస్తున్నాయి. అసలు ఒక కట్టకి ఒక కట్ట సూపర్. సో కుచ్చిళ్ళ జాయింట్లోని భలే ఉంది. మెహందీ గ్రీన్ కలర్ అండి, బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. సో ప్రతిదీ బ్లౌజ్ పళ్ళు పక్కా అండి.
కంపల్సరీ
మీకు ఐదున్నర అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువే ఉంటుంది, ఆరు ఆరున్నర కూడా వస్తాయి. కానీ చెప్పడం అయితే five and half confirm అనమాట.
five and half చాలు. వాళ్ళు ఆరున్నర ఉంది నాకు.
అదే అందుకోసం అయితే ఆ మాట ఉపయోగించట్లేదు మేము.
మళ్ళీ ఆ, వద్దు.
అది ఐదున్నర అయితే పక్కా Frill joint saris, అది కూడా నూట పంతొమ్మిది రూపాయలకి మాత్రమే.
ఐదున్నర పక్క frill joint.
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది అయితే లేదు. కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఉంది, మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. అసలు చూడండి, ప్లెయిన్లో ఇది దూరం నుంచి వస్తే చక్క సాఫ్ట్ పట్టు అలా లుక్ వస్తుంది, బాగుంది. ఇట్లా డిజిటల్ బేస్లోని దేనికి అదే highlight. So trendy కలర్ టీచర్స్, ఎందుకంటే లైట్ వెయిట్లోని that washable item అనమాట ఇవి, రఫ్ అండ్ టఫ్ అదే.
teachers బాగుంటాయి. వాషబుల్, వాషింగ్ మిషన్లో వేసినా కూడా నో ప్రాబ్లం.
సో అలా వేసేసి మన పని మనం చేసుకోవచ్చు. అసలు కట్స్లోనే బాగుంది, భలే ఉంది. ఇది కూడా మంచి ఫ్యాన్సీ కలర్ అండి, స్వీట్ కలర్. అదిగోండి బ్లౌజ్. Okay super. So చాలా బాగుంది కలర్ అయితే, సారీ కూడా సూపర్ ఉంది. ఇందులో మనకి త్రీ కలర్స్ అయితే ఉన్నాయి డిఫరెంట్. ఇదిగో ఇది గ్రే కలర్ మీద మనకి నేవీ బ్లూ ట్రయాంగిల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. So yellow colour full of Kalamkari design concept అయితే వస్తుంది, మ్యాంగో బుటీ స్టైల్. ట్రీలో ఇది ఫిఫ్త్ సారీ అనమాట. సో నేను కౌంట్ చేస్తున్నా ట్రీ కాన్సెప్ట్ అనేది, చూసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే.
ఇందులో చాలా వచ్చింది.
కలర్స్ అయితే ఉంది కానీ ట్రీస్ బేస్ అయితే. ఇది కూడా మనకి ఫోర్త్ సారీ. సో మీకోసమే కౌంట్ చేస్తున్నాను, కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి ఎవరికి కావాలి అన్న కూడా. మళ్ళీ ఎప్పుడో చూసి ఫోర్ ఉన్నాయి కదా అంటే వీడియో మనకి రిలీజ్ అయిన వన్ అవర్ కూడా కష్టం అనమాట అది.
ఒకటైనా ఇచ్చేస్తాం కదా.
సో వన్ వన్ అయినా ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి మ్యాక్స్. అదే బొటిక్ వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్. సో చూసుకోండి బొటిక్ స్టైల్ సారీస్ అన్నీ కూడా డిజైనర్. మీరు వన్ మినిట్లో డిజైన్ చేసి ఈ వన్ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్ పెట్టిన సారీస్ మీరు ఫైవ్ నైంటీ నైన్కి సేల్ చేసినా కూడా కళ్ళకు అద్దుకొని ఫటాఫట్ అయిపోతుంది కలెక్షన్.
క్వాలిటీ క్వాలిటీ బాగుంది మేడం, క్వాలిటీ different, Quality బాగుంది.
అదే first of all super quality. మనకి ఇన్స్టాలో చూస్తే double one double nine one two double nine వస్తున్నాయి. అంటే వన్ మినిట్ సారీస్ అనేది. మీరు చక్కగా బొటిక్లో ఏ సారీస్ మీరు ఆ వన్ మినిట్ డిజైన్లో కాన్సెప్ట్ చేసేస్తే జిప్ ప్యాటర్న్ పెట్టేసుకొని మీకు five double nine, six double nine, triple nine అన్న వెళ్ళిపోతుందండి. ఫ్యాబ్రిక్ అంత బాగుందన్నమాట. సో నాకైతే ఫుల్ ఫ్లెజ్డ్గా సూపర్ అయితే నచ్చింది కలెక్షన్. సో మీకు ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైం మళ్ళీ Ambica sarees నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.